భారత రైతాంగం గత పన్నెండు రోజులుగా ఢిల్లీలోనూ సరిహద్దుల్లోనూ ఎముకలు కొరికే చలిని కూడా లెక్క చేయకుండా ఆందోళన నిర్వహిస్తున్నా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా ఉండడం సమంజసం కాదు. రైతుల డిమాండ్లకు అనుగుణంగా తక్షణమే రైతులను ఆందోళనకు గురి చేస్తున్న నూతన వ్యవసాయ చట్టాలను ఉపసంహరించుకోవాలని, రైతు సంఘాలు నిర్వహించే ఆందోళన కార్యక్రమాలలో మరియు డిసెంబర్ ఎనిమిదిన జరిగే భారత్ బంద్లో ఉపాధ్యాయులు కూడా పాల్గొనాలని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ TSUTF కోరుతున్నది. నూతన వ్యవసాయ చట్టాలు వాటి పర్యవసానాలను కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు చట్టాల గురించి మనం చర్చించే కన్నా ముందు గత ఆరు సంవత్సరాల నుంచి జరుగుతున్న పరిణామాలను కూడా మనం ఒకసారి గమనించాలి. ఈరోజు మన దేశంలో జిఎస్టి జిఎస్టీని తీసుకొచ్చిన విధానం కావచ్చు, దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధానంలో కావచ్చు, ఈరోజు రాష్ట్రాలకు ఇవ్వాల్సిన వాటాలో వాటాను కోత పెట్టడం లాంటి విషయాలు కావచ్చు, రీసెంట్గా వచ్చిన ఈ చట్టాలను గమనించినప్పుడు మనకు పూర్తిగా ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా జరుగుతున్నట్టు మనం గమనించవచ్చు. దీంట్లో ఫెడరల్ స్ఫూర్తి మన దేశమే భిన్నత్వంలో ఏకత్వం అనేది మన రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రా రాసినటువంటి అది ఉన్నది మనకు. దాన్ని కాదని ఈరోజు జిఎస్టీలో ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రాల షేర్ను మింగేసే పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు రైతు ఈరోజు అగ్రికల్చర్ సెక్టర్ ఏదైతే ఉన్నదో అది కంప్లీట్గా మనకు కేంద్ర ప్రభుత్వ జాబితాలో లేదు, అది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది. అది కనీసం అది ఉమ్మడి జాబితాలో కూడా లేదు, అది ఈరోజు పూర్తిగా రాష్ట్ర జాబితాలో ఉన్నది. అలాంటి రాష్ట్ర జాబితాలో ఉన్న ఈ అగ్రికల్చర్ సెక్టర్ ఏదైతే ఉన్నదో దీన్ని వ్యవసాయ రంగాన్ని పూర్తిగా ఒక మూడు చట్టాలు కేంద్ర ప్రభుత్వం చేయడం అనేది ఈరోజు ఫెడరల్ స్ఫూర్తికే విరుద్ధం కంప్లీట్గా. ఇది ఒకవేళ చేసినా కూడా దీంట్లో రాష్ట్రాల యొక్క అభిప్రాయం తీసుకోకుండా కేవలం కేంద్ర ప్రభుత్వం చేయడము, రైతు సంఘాలతో చర్చించకుండా ఈ చేసినటువంటి చట్టాలను పూర్తిగా కూడా మనము ఇంప్లిమెంటేషన్ విధానంలో పూర్తిగా కూడా ఫెయిల్యూర్ అవుతాయని చెప్పి చెప్పొచ్చు. మూడు చట్టాలను మనం చర్చించినట్టయితే ఫస్ట్ చట్టం మనము ఆ నిల్వలను మనము ఏదైతే ఈరోజు కనీస నిల్వలు కావచ్చు, మన ఏదైతే గోదాములలో మనం పెట్టుకునేది ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా ఎత్తేసారు ఈరోజు. అంటే ఈరోజు రైతు నిల్వ చేసుకోవడం ఒకటే కాదు, దళారీ కూడా పెద్ద పెద్ద ఎత్తున గోదాములు నిర్మించుకొని మొత్తం కూడా ఆ గోదాముల్లో నిల్వ చేసుకునే పరిస్థితి ఏర్పడింది ఈరోజు. దానివల్ల ఏమవుతుందంటే పూర్తిగా మార్కెట్ను వాళ్ళు శాసిస్తారు. ఈరోజు అయితే షేర్ మార్కెట్ ఎట్లయితే ట్రేడింగ్ జరుగుతుందో షేర్ మార్కెట్ మాదిరిగానే కూడా ఈ కమాడిటీస్ మార్కెట్ను పూర్తిగా శాసిస్తారు. ఈ వ్యవస్థలో మొత్తం కూడా వాళ్ళు మొత్తం కూడా సేకరించుకొని వాళ్ళ గోదాములలో నింపుకొని ఒక కృత్రిమ కొరతను సృష్టించే పరిస్థితి ఉన్నది. ఈరోజు మనం పైకి చెప్పడానికి రైతులు ఎంతైనా నిల్వ చేసుకోవచ్చు అని చెప్తున్నారు, కానీ అదే అదే సమయంలో అదే చట్టంలో దళారీ కూడా ఎంతైనా నిల్వ చేసుకోవచ్చు అనే దాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అది పూర్తిగా కూడా రానున్న టైంలో విపరీత పరిణామాలు ఏర్పడే స్థితి ఏర్పడింది. ప్లస్ మనకు ఇంతవరకు మనకు జిఎస్టీ లేకపోతే డిమానిటేషన్ ద్వారా ఒక రెండు రెండు రంగాలు దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఇది మూడో రంగం ఇప్పటిదాకా మనకు టచ్ చేయనటువంటి పరిస్థితి ఈ ఈ రైతు చట్టాలతోని అది కూడా జరుగుతుంది మనకు. దీంతో కృత్రిమ కొరత ఒకటే కాదు, మొత్తం కూడా అతలాకుతలం అయ్యే పరిస్థితి ఉంది. ఇక రెండో చట్టం వచ్చేసి మార్కెట్ మార్కెట్ వ్యవస్థ గురించి మాట్లాడేటప్పుడు ఒక రైతు ఎక్కడైనా అమ్ముకోవచ్చు అనే విధానం మనకు ఈరోజు చెప్తున్నారు. అయితే దీంట్లో ఉన్న లాస్ ఏంటంటే ఒక చిన్న కారు సన్నకారు రైతు పక్కనున్న ఊర్లో అమ్ముకోవడానికే ట్రాక్టర్ కిరాయిలు కావచ్చు, వేరే కిరాయిలు కావచ్చు పెట్టలేని పరిస్థితి. ఒక టమాటో లేదా ఒక ఒక కూరగాయల పంటను వేరే రాష్ట్రాన్ని తీసుకుపోయి ఎలా అమ్ముకోగలుగుతాడు? ఇది ఎవరికి సాధ్యం? ఇది కేవలం ఇంతవరకు మధ్య దళారులే ఉండేది. ఇప్పుడు పెద్ద దళారులు ఎంటర్ అయిపోయి ఆదాని అంబానీ లాంటి వాళ్ళు ఎంటర్ అయిపోయి పెద్ద ఎత్తున కోల్డ్ స్టోరేజ్లు నిర్మించుకొని కూరగాయలను వీటి వీటిని కూడా ఆ స్టోరేజ్ చేసుకొని అదే అది ఒక పెద్ద విచిత్రమైన పరిస్థితి నెలకొనే పరిస్థితి ఉన్నది. ఈ చెప్పడానికి మాత్రం రైతులు ఎక్కడైనా అమ్ముకోవచ్చు అని చెప్తున్నారు, కానీ అదే సమయంలో పెద్ద దళారులు ఇప్పటివరకు ఉన్న మధ్య దళారులను వాళ్ళ ఏజెంట్లుగా నియమించుకొని వాళ్ళు దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడైనా మార్కెట్లను అబ్జర్వ్ చేసుకొని ఇక్కడున్న టమాటాను కృత్రిమ కొరత సృష్టించి వేరే దేశానికి కూడా పంపించుకునే వెసులుబాటు ఈరోజు ఈ చట్టం ద్వారా ఏర్పడింది. ఇంకా మూడో చ మూడో దానికి మూడో చట్టం గురించి వచ్చినట్లయితే మూడో చట్టంలో మనకు marketing contract marketing contract farming అంటున్నారు. కాంట్రాక్ట్ ఫార్మింగ్లో మనకు జరిగేది ఏమైందంటే కాంట్రాక్ట్ ఫార్మింగ్లో క్లియర్గా ఒక ఐదు సంవత్సరాలు కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు, ఒక రైతుతోని అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆ రైతు ఆ అగ్రిమెంటు అతనికి అనుకూలంగా ఉండదు. ఖచ్చితంగా ఎవడైతే అగ్రిమెంట్ చేసుకుంటాడో వానికి అనుకూలంగానే ఆ అగ్రిమెంట్ ఉంటుంది, ఫస్ట్ థింగ్. దాంట్లో కూడా వాడు ఏం చేస్తారంటే ఈరోజు ఒక రిటైల్ రంగంలో ఉన్న పెద్ద సంస్థలు ఏం చేస్తాయంటే వాళ్ళు ఫైన్ క్వాలిటీ ఉన్న ఫస్ట్ గ్రేడ్ క్వాలిటీ ఉన్న కూరగాయలు కావచ్చు, పండ్లను కావచ్చు వాళ్ళు తీసుకుంటారు. సెకండ్ థర్డ్ గ్రేడ్లో ఉన్న వాటిని వాళ్ళు నిర్దాక్షిణ్యంగా రిజెక్ట్ చేస్తారు. అంటే వాళ్ళు చెల్లించేది కాంట్రాక్ట్ ఫార్మింగ్లో వాళ్ళు చెల్లించేది ఫైన్ గ్రేడ్ ఉన్న వాటికే చెల్లిస్తారు. మిగతా రెండు క్వాలిటీలకు కూడా వాళ్ళకు వాళ్ళు చెల్లించే పరిస్థితి ఉండదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెప్పినటువంటి ఎరువులను వా వాటిని వాడాల్సిన అవసరం ఉంటుంది. దీని బదులు ఎఫ్ఓపీలను మనము రైతు ఉత్పత్తి వ్యవస్థలనే మనము సరిగా చేసుకున్నట్లయితే ఈరోజు సస్టైనబుల్ అగ్రికల్చర్ ఏదైతే ఉందో అదే బలోపేతము అవుతుంది. కానీ దీనివల్ల పూర్తిగా నష్టం ఉంది మనకు. ఆ కాంట్రాక్ట్ ఫార్మింగ్కు రైతు ఉత్పత్తి సంస్థలకు రెండు మనం డిఫరెన్సెస్ కూడా గమనించాలి. ఇక్కడ రైతు ఉత్పత్తి సంస్థలు వాళ్ళే ఒక ప్రొడ్యూస్ను వాళ్ళు ఎక్కడైనా ప్రభుత్వ సహకారంతో అమ్ముకునే వ్యవస్థ అది. దాన్ని నిర్వీర్యం చేసేసి ఈరోజు కాంట్రాక్ట్ ఫార్మింగ్కి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఈరోజు వాళ్ళ ప్ర ఏదైతే కార్పొరేట్ సెక్టర్ ఉందో వాళ్ళు కేవలం ఫైన్ క్వాలిటీ ఉన్న వస్తువులనే తీసుకుంటారు, సెకండ్ థర్డ్ క్వాలిటీలు వాళ్ళు తీసుకోరు. కాబట్టి ప్లస్ అగ్రిమెంట్లో ఉన్న వాళ్ళకు అనుకూలంగా ఉన్న అగ్రిమెంట్లు ఉంటాయి కాబట్టి రైతు వ్యవస్థ కూలిపోయే పరిస్థితి ఉంది. స్వామినాథన్ సిఫార్సులో చెప్పినట్టు యాభై శాతం పెట్టుబడి ఒక పంటకు పెట్టుబడిలో పెట్టుబడికి ఎంతైతే వ్యయమవుతుందో దానికన్నా యాభై శాతం ఎక్కువ ఒక మద్దతు ధరను క్రియ సూచించాల్సిన అవసరం ఉన్నది. అయితే ఈరోజు మద్దతు ధర ఎక్కడ కూడా ఈ మూడు చట్టాల్లో మద్దతు ధరను మెన్షన్ చేయలేదు. దీని ఉద్దేశం ఏంటంటే మద్దతు ధర కన్నా కూడా వాళ్ళు ఈరోజు బీహార్లో ఏం జరుగుతుంది, ఈరోజు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు మన దగ్గర వరికి సేకరిస్తే ఈరోజు బీహార్ గవర్నమెంట్ కనీస మద్దతు ధరను తీసేయడంతో అక్కడ పన్నెండు వందలకు కూడా రైతు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు హర్యానా పంజాబ్లో రైతు సంఘాలు బలోపేతంగా దేవిలాల్ కాలం నుంచి కూడా బలోపేతంగా ఉన్నాయి కాబట్టి ఈరోజు వాళ్లకు ఎడ్యుకేటెడ్లు చాలామంది కూడా పంజాబ్ హర్యానాల్లో వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఈ చట్టాల్లో ఉన్న ప్రధాన లోపాలు వాళ్ళు చర్చించుకొని వాళ్ళ రైతు సంఘాల్లో వాళ్ళు ఈ చట్టాలను ఖండించడంలో కానీ ఉద్యమం చేయడంలో కానీ వాళ్ళు ముందున్నారు ఈరోజు. అయితే ఆ వ్యవస్థలు మిగతా చోట్ల లేవు కాబట్టి వాళ్ళ దాకా వచ్చేదాకా వాళ్ళ దాకా వచ్చే నాజీలు ఎట్లయితే మన ఇంటి దాకా వాళ్ళ ఇంటి దాకా వచ్చేంత వరకు కూడా వాళ్ళు ఎట్లయితే అదైందో ఈరోజు మిగతా దేశంలో కూడా రైతుల పరిస్థితి అదే ఏర్పడే అవకాశం ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది. కాబట్టి ఇట్లాంటి స్వామినాథన్ కమిటీల సిఫార్సు మేరకు మద్దతు ధరను తీసేయకుండా మద్దతు ధరను అట్లనే ఉంచి మద్దతు ధర మద్దతు ధర కన్నా ఎక్కువ కార్పొరేట్ సెక్టర్లు చెల్లించే విధంగా దీన్ని మళ్ళీ కాంట్రాక్ట్ ఈ చట్టాన్ని అమెండ్ అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది.
రైతాంగ వ్యతిరేక చట్టాలను పరిష్కరించాలి. న్యాయమైన రైతుల సమస్యలను, న్యాయమైన రైతుల సమస్యలను, న్యాయమైన రైతుల సమస్యలను ప్రకటించాలి. అన్ని పంటలకు మద్దతు ధరను, అన్ని పంటలకు మద్దతు ధరను, అన్ని పంటలకు మద్దతు ధరను. గత ఏడు దశాబ్దాలుగా రైతుల పరిస్థితి చూసినట్లయితే ఎంతోమంది సరైనటువంటి లెక్కలు కూడా లేవు. ఆ వ్యవసాయంలో వచ్చేటువంటి నష్టాలను తాళలేక అప్పుల బారిన పడి ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటిది. మరి ఆ రైతాంగ పరిస్థితులను మార్చేదానికి అడుగు ముందుకు వేయక ఇంకా వాళ్ళను పేనం నుంచి పొయ్యిలో వేసిన విధంగా ఈ చట్టాలు ఉన్నాయి.
ఢిల్లీలో న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం రైతులు చేస్తున్నటువంటి మిలిటెంట్ పోరాటం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చేసినటువంటి ఉద్యమాల్లో రైతులందరూ కూడా ట్రాక్టర్లలో సుమారుగా ఆరు నెలల కాలానికి సరిపోయేటటువంటి ఆహార ధాన్యాలను తీసుకుని వచ్చి చలికి చలిని లెక్క చేయకుండా మరి కేంద్ర ప్రభుత్వము పెట్టినటువంటి రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి మిలిటెంట్ పోరాటం చేయడం జరుగుతుంది. మనందరం చూస్తున్నాం, ఈనాడు వ్యవసాయం అనేటువంటిది జూదం జూదంలా ఉంటుంది. వర్షాలు పడితే పంటలు పండుతాయి, లేకుంటే లేదు. మరి పురుగుల మందు, కల్తీ పురుగుల మందులు ఉంటున్నాయి. దాని ద్వారా మరి ఆ పంటలను పురుగులు తినేసిపోవడము, ఆ రైతులు చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో కేంద్రం ఈ కొత్త చట్టాలను తీసుకొస్తూ కార్పొరేట్కు అనుకూలంగా మరి చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. దానిని రద్దు చేసేంత వరకు మేము ఇక్కడే పోరాటం చేస్తామని చెప్పి ఢిల్లీలో పురవీధులలో చలికి లెక్క చేయకుండా మిలిటెంట్ ఉద్యమాలు చేస్తున్నటువంటి రైతులకు సంఘీభావంగా TSUTF పిలుపు, రాష్ట్ర శాఖ పిలుపు మేరకి ఈ యొక్క డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ సంఘీభావ ప్రకటన చేయడం జరిగింది.
నూతన ఆర్థిక ఆర్థిక సరళీకరణ విధానాలు ఈ దేశంలో అమలైనప్పటి నుంచి రైతుల యొక్క స్థాయి దిగజారిపోతున్న విషయాన్ని మనందరికి తెలిసిందే. మరి ఇలా ఉపాధ్యాయులుగా మేము రై దేశంలో ఢిల్లీలో జరుగుతున్న రైతాంగ పోరాటానికి మద్దతుగా మేము ర్యాలీ, సంఘీభావ ర్యాలీ చేయడం జరుగుతుంది. మరి ఎందుకు వచ్చింది పరిస్థితి అంటే, ఇవాళ రైతు తమకున్నటువంటి స్వ స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను కోల్పోయి తమ పొలాల్లోనే తాము వెట్టి చాకిరీ చేసే కూలీలుగా మిగిలిపోయే పరిస్థితి ఈ కొత్త చట్టాల వల్ల వస్తుంది. ఒకవేళ సొంతంగా పండించుకున్న ఆ పంటను కొనే పరిస్థితి లేని పరిస్థితి మార్కెట్లను సవరించే మార్కెట్ చట్టాన్ని సవరణ చేశారు. అంటే రైతు ఒకప్పుడు పండించి ప్రదేశానికి ఇచ్చేటువంటి స్థితి నుంచి నేడు కేవలం కూలీలుగా మారిపోయిన పరిస్థితి మనకు కోళ్ల ఫారాలలో కనిపిస్తుంది. అట్లనే రేపు ఈ మూడు చట్టాలు కనుక అమలైనట్లయితే, అలాగే విద్యుత్ చట్టం అమలైనట్లయితే ఈ భారతదేశంలో ఉన్నటువంటి రైతులు మొత్తం కూడా తమ పొలాల్లో కూలీలుగా మారేటువంటి దుస్థితి రాబోతుందని ఈరోజు అర్థమవుతుంది. దీన్ని అర్థం చేసుకున్న ఉత్తరాది రాష్ట్రాలు, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో ఈ రైతులు తిరుగుబాటు చేసి ఢిల్లీ మీదికి పెద్ద ఎత్తున కోటిన్నర మంది ర్యాలీగా వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో మరి మహిళలు, వృద్ధులు అని చూడకుండా ప్రభుత్వం మిలిటరీ పోలీసులను పెట్టి అణచివేయడం దుర్మార్గమైనటువంటి ఏహ్యమైన చర్య. నాడు బ్రిటిష్ పాలకులు జలియన్ వాలాబాగ్లో చేసినట్లుగా నిన్ను ఢిల్లీ సరిహద్దుల్లో రైతులను అణచివేస్తున్నటువంటి దుస్థితిని మేము మేధావులుగా, బుద్ధిజీవులుగా వ్యతిరేకిస్తూ రైతులకు మద్దతుగా, ఆహారాన్ని పండించేటువంటి రైతులకు మద్దతుగా ఈ యొక్క యూటీఎఫ్ నకిరేకల్ డివిజన్ పక్షాన వారికి సంఘీభావంగా ర్యాలీ తీస్తున్నాం. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం దొడ్డిదారిలో పార్లమెంటులో చర్చ పెట్టకుండా ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చిన ఈ నల్ల చట్టాలను రద్దు చేసి రైతులకు, వ్యవసాయాల వ్యవసాయదారులకు న్యాయం, లాభం చేకూరేటువంటి స్వామినాథన్ సిఫార్సులు ఈ దేశంలో ఏ విధంగా అయితే మేలు చేసేటువంటి అంశాలు ఉన్నాయో అవి అమలు చేయడం ద్వారా వ్యవసాయాన్ని సంక్షోభం నివారించాలి. ఆ విధంగా చేయనట్లయితే పెద్ద ఎత్తున దేశంలో తిరుగుబాటు వచ్చి మీ యొక్క అధికారాన్ని కూల్చివేయడానికి కూడా కారణం, హేతువుగా మారుతుందని తెలియజేస్తూ మేము ఉపాధ్యాయులుగా ఈ రైతులకు సంఘీభావాన్ని తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం అణచివేతను వ్యతిరేకిస్తూ మేము ఈ విధంగా రైతులకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది.
మిత్రులారా, ముందు రైతుల ఉద్యమానికి మద్దతు పలుకుతున్నటువంటి యూటీఎఫ్ బాధ్యులందరికీ, కార్యకర్తలందరికీ కూడా తెలంగాణ రైతు సంఘం పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడు మన బాధ్యులు మాట్లాడారు. పత్రికలలో చూస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం ఇటీవలి కాలంలో రెండు వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చింది. అదేవిధంగా విద్యుత్ బిల్లు కూడా ఒకటి పాస్ చేసింది పార్లమెంట్లో. ఆ విద్యుత్ బిల్లు ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వాల కోరలు వీకేసి ముగుదాడు అనేది కేంద్రం చేతిలో పట్టుకొని భవిష్యత్తులో రైతులకు ఎలాంటి సబ్సిడీలు లేకుండా కొనసాగించేటువంటి విధానం కేంద్రం తీసుకొచ్చింది. ఆ సవరణ విద్యుత్ సవరణ బిల్లు మరియు ఈ నూతన వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని ఇవాళ ఢిల్లీలో ఉత్తర భారతదేశపు రైతులంతా ముప్పై రైతు సంఘాలు ఏకమై ఢిల్లీని గదగదలాడిస్తున్నారు. అసలు ఇప్పుడు ఢిల్లీలో మనలాంటి వాళ్ళం సౌత్ నుంచి పోతే మనం చలికి తట్టుకోలేము. అలాంటి చలిలో వాళ్ళు మోడీ ప్రభుత్వాన్ని గదగదలాడిస్తున్నారు. నిన్న చర్చల్లో ఒకటే పెట్టారు, ఎస్ నో, రద్దు చేస్తావా చెయ్యవా ఒకటే చెప్పాలి. సవరణలు గివరణలు మాకు అక్కర్లేదు అని రైతు సంఘాలు ఉడుంపట్టు ఇవాళ ఈనాడు వ్యాఖ్యానం చేసింది, రైతుల ఉడుంపట్టు అని. మరి ఆ పట్టు అక్కడ జరుగుతూ ఉంది. ఆ పట్టుకు మనం కూడా పిడికిలు బిగించి మన మద్దతు తెలియజేస్తున్నాము. ఇంకా ఈనాడు దేశంలో అత్యంత సంక్షోభంలో కూరుకుపోయినటువంటి వ్యవస్థ ఏదంటే రైతాంగం. రైతాంగం ఇవాళ ఇందాక మసూరెడ్డి గారు చెప్పినట్టు ఈసారి సాంబ మసూరి ముఖ్యమంత్రి సన్నాలు పెట్టమంటే పెట్టిండ్రు. అధిక వర్షాలకు పుట్టెడు కంటే ఎక్కువ రాలేదు. అదేవిధంగా దొడ్డోడ్లు కూడా మూడు పుట్ల కంటే ఎక్కువ రాలేదు. అతివృష్టి లేకపోతే అనావృష్టితోటి రైతాంగం బాధపడుతూ ఉంది. దానికి మన కేంద్ర ప్రభుత్వం మద్దతు ఇచ్చేది పోయి మేడిపండు లాంటి చట్టం తీసుకొచ్చి మీరు భారతదేశంలో సరుకులు ఎక్కడైనా అమ్ముకోవచ్చు అంటే నిమ్మకాయ బస్తా తీసుకుపోయి ఢిల్లీలో అమ్ముతామా, సామ మసూరి రోడ్లు తీసుకుపోయి బెంగాల్లో అమ్ముతామా? రైతు కనీసం ఊర్లో నుంచి తెచ్చి నగరకల్లోనే అమ్ముకోలేడు. అలాంటి రైతుని భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడైనా అమ్ముకోవచ్చు అనే ఓ ముద్దు పేరు మేడిపండు లాంటి పేరు పెట్టి ఇవాళ రైతాంగాన్ని అడ్డి విరిచేటువంటి పరిస్థితి. మీకు తెలుసు, మోడీ విధానాలన్నీ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మొన్న లాక్డౌన్లో కూడా ప్యాకేజీలన్నీ వాళ్ళకే పోయినాయి. రైతులకు మీరు కిసాన్ క్రెడిట్ కార్డు అప్లై చేయండి, అది యూనరా క్రెడిట్ వస్తుంది అని చెప్పారు. నేను చాలామంది రైతులం ఆరు నెలలు అయింది అప్లై చేసి, ఇంతవరకు అతి గతి లేదు. మనకు ఢిల్లీలో పెద్ద లత్కోరుండు, హైదరాబాద్లో చిన్న లత్కోరుండు, అంటే ముఖ్యమంత్రి మోడీ. ఆ కూతలన్నీ కూడా లత్కోరు కూతలు తప్ప ఒక్కటి కూడా అమలైన దాఖలాలు లేవు. ఇటు ఉద్యోగులకు కానీ అటు రైతులకు కానీ ఇతరత్రులకు ఏదో ఓటు బ్యాంక్ ఒకటి పక్కకు పెట్టుకొని ఇవాళ భారతదేశాన్ని చిన్నాభిన్నం చేయాలనేటువంటి ఉద్దేశంతో అక్కడ బీజేపీ, ఇక్కడ కేసీఆర్ పన్నాగాలు పన్నుతుండ్రు. వాటికి వ్యతిరేకంగా రైతులు, ఉద్యోగస్తులు, కార్మికులు, కర్షకులు అందరూ కలిసి కూడా ఉద్యమాలు చేయాలని పిలిపిస్తూ ఎనిమిదవ తారీఖు భారత్ బంద్కు అందరం ఐక్యంగా యూటీఎఫ్, రైతు సంఘాలు అన్నీ కూడా కలిసి ఆ బంద్ను జయప్రదం చేయాలని కోరుతున్నాను.
ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక కర్షక ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక కర్షక ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
నశించాలి కేంద్ర ప్రభుత్వం కార్పొరేటీకరణ విధానాలు, రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే.
నశించాలి.
రద్దు చేయాలి.